రామభద్రపురం మండలంలోని కోటశిర్లాం నుంచి ఆరచింతల వలస తారు రోడ్డు నిర్మాణానికి 5 కోట్లు మంజూరయ్యాయి. 3 ఏళ్ల క్రితం పనులు ప్రారంభించి తారు వేయకుండా వదిలేశారు. దీంతో రాళ్లు తేలిపోయాయి. రాకపోకలకు ఇబ్బందులు పడుతున్నట్లు ప్రయాణికులు చెబుతూ ఉన్నారు. అనేక సార్లు వినతులు ఇచ్చినా ఎవరో పట్టించుకోవడం లేదని చెబుతూ ఉన్నారు. దీనిపై ఏఈ నాయుడు వద్ద ప్రస్తావించగా గుత్తేదారులకు చాలా సార్లు నోటీసులు ఇచ్చామని, పనులు జరిగేలా చూస్తామని తెలుపుతూ ఉన్నారు. రామభద్రాపురంలోని 5 కోట్లతో ఈ రోడ్డు మంజూరైతే గుత్తేదారులు దాన్ని వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా రోడ్లు వేసి వర్షాకాలంలో రాళ్ళు తేలిపోయి ప్రయాణికులు, అక్కడ ఉన్న నివసిస్తున్న ప్రజలు ఎంత బాధలు ఇబ్బందులు పడుతూ ఉన్నారో మనకి ఈ కథనంలో చూస్తూ ఉంటే క్లియర్ కట్గా అర్థమవుతూ ఉంది. అంటే తప్పనిసరిగా గుత్తేదారులు వెనక తీసుకుని వచ్చి మళ్ళీ ఆ రోడ్డు పనులు సక్రమంగా ఆ రోడ్డుకి తారు కూడా వేసి ఎటువంటి ఇబ్బందులు కూడా వర్షాకాలంలో ఇబ్బందులు పడకుండా చూడవలసిన బాధ్యత అధికారులే ఉంది. గుత్తేదారులు కూడా నోటీసులు ఇచ్చాం, వారితోనే మళ్ళీ ఆ రోడ్డు నిర్మించి ప్రజలకు ఇబ్బంది పడనట్లుగా చెప్తూ ఉన్నారు అధికారులు. Thank you.